2025లో క్రికెట్ మెగా టోర్నీలు జరగనున్నాయి. ఇక ఐపీఎల్ ఎలాగూ కొనసాగుతూనే ఉంటుంది. అయితే గత ఏడాది 2024లో టీమిండియాలో కొందరు ఆటగాళ్లు అద్భుతమైన ప్రదర్శనతో ఆకట్టుకున్నారు. ఇప్పుడు ఈ 2025 ఏడాది కూడా వీరు అదే స్థాయిలో ఆడే అవకాశం ఉంది. తమదైన రోజు అద్భుతాలు సృష్టించే అవకాశం లేకపోలేదు. ఆ జాబితాలో ఉన్న ఆటగాళ్ల వివరాల గురించి తెలుసుకుందాం. ఈ జాబితాలో యశస్వి జైస్వాల్ ముందు వరుసలో ఉంటాడు. గత ఏడాది యశస్వి తిరుగులేని ఆట తీరును ప్రదర్శించాడు. ప్రస్తుత ఆస్ట్రేలియాలో జరుగుతున్న బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో టీమిండియా తరపున హైయెస్ట్ స్కోరర్ గా నిలిచాడు. టెస్టులోనూ గత ఏడాది ఎక్కువగా పరుగులు చేసిన భారతీయ ఆటగాడిగా నిలిచాడు. అయితే T20 వన్డేలలో జైస్వాల్ కు తనకు తాను నిరూపించుకునే అవకాశం రాలేదు. అయితే ఈ ఏడాది జైస్వాల్ ఓపెనర్ గా తన స్థానాన్ని వైట్ బాల్ క్రికెట్ లో స్థిరపరచుకునే అవకాశం ఉంది. ఇక సంజు శాంసన్ గత ఏడాది T20 format లో పెను ప్రకంపనలు సృష్టించాడు. 12 మ్యాచ్ల్లో 436 పరుగులు చేసి వారెవా అనిపించాడు. అందులో 3 హాఫ్ సెంచరీలు, ఒక సెంచరీ ఉంది. ఇక ఈ ఏడాది కూడా అతడు అదే స్థాయిలో ఆడే అవకాశం కనిపిస్తుంది. పరిమిత ఓవర్లలో సంజు శాంసన్ జైస్వాల్ తో కలిసి ఓపెనర్ గా దిగే అవకాశం ఉంది. ఇక తిలక్ వర్మ, శివమ్ దూబే గాయాల వల్ల జట్టుకు దూరమయ్యాడు. ఈ క్రమంలో తిలక్ వర్మకు అవకాశం లభించింది. అతడు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నాడు. గత ఏడాది సౌత్ ఆఫ్రికాతో జరిగిన T20 series లో అదరగొట్టాడు. ఏకంగా 2 సెంచరీలు చేసి వారెవా అనిపించాడు. ఇక ఈ ఏడాది కూడా అతడు అదే తీరుగా ఆడే అవకాశం ఉంది. ఇక నితీష్ కుమార్ రెడ్డి ప్రస్తుత బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో నితీష్ కుమార్ రెడ్డి సూపర్ ఫామ్ లో ఉన్నాడు. ఈ సిరీస్ లో భారత్ తరపున హైయెస్ట్ పరుగులు చేసిన ఆటగాళ్ల జాబితాలో రెండో స్థానంలో ఉన్నాడు. T20లో ఎంత విధ్వంసకరంగా ఆడతాడో టెస్టుల్లో కూడా తనదైన శైలిలో రాణిస్తున్నాడు. దీంతో ఈ ఏడాది కూడా అతడు అదే ఆట తీరు ప్రదర్శించే అవకాశం లేకపోలేదు. ఇక జస్ప్రీత్ బుమ్రా గత ఏడాది వికెట్ల మీద వికెట్లు తీశాడు. సూపర్ ఫామ్ లో కొనసాగుతున్నాడు. ఇప్పుడు జరుగుతున్న బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో ఆస్ట్రేలియాపై అదిరిపోయే రేంజ్ లో వికెట్లు పడగొట్టాడు. ప్రస్తుత బుమ్రా ఫార్మేట్ ఎలాంటిదైనా అద్భుతంగా బౌలింగ్ చేస్తున్నాడు. ఈ ఏడాది కూడా అతడు అదే స్థాయిలో బౌలింగ్ చేసే అవకాశం ఉంది. త్వరలోనే రోహిత్ శర్మ టెస్టులకు వీడ్కోలు పలుకుతాడని వార్తలు వినిపిస్తున్న నేపథ్యంలో జస్ప్రీత్ బుమ్రా టీమిండియాకు కెప్టెన్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి.